వనదేవతలకు పసుపు పెట్టి తర్వాత కుంకుమ పెట్టి వనదేవతను పూజిస్తే మంచిది. మునిగాం కాబట్టి దేవుడి దగ్గర అనేది అన్ని దేవుళ్ళకి పసుపు పెట్టి కుంకుమ పెట్టి అందరూ నమస్కారం చేసుకొని నెక్స్ట్ ఇయర్కి నది ఇక్కడ బిడ్డనెత్తుకొని రావాలి. అది అందరూ కోరుకోండి, అందరూ దండం పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. వనదేవతలను పూజిస్తే అన్ని శుభాలు కలుగుతాయనేసి నమ్మకం. ఓకే, వెరీ గుడ్, అంతా శుభమే కలుగుతుంది. వనదేవతలకు పూజ జరుగుతూ ఉంది.
ఇంకా పట్టండి.
అలాగే ఇక్కడ siddalayya స్వామి వారికి ఇక్కడ పూజ చేసుకుంటున్నాము. చేసుకొని మేము బయలుదేరుతాము.
మోని, ఏమైంది?
ఏమే
ఏం కాలేదులే,
ఉదయ్
అంతా బాగా జరుగుతుంది. అది నీకేం కొరవలేదు.
ఇదరే.
ఏం కావాలి?
నువ్వు అడగండి ఏం కావాలమ్మా.
ఏం కావాలి?
అంతా బాగా జరిగింది, మీకేం కొరవలేదమ్మా. చల్లగా చల్లగా దిగిపోమ్మా, చల్లగా దిగిపో. హారతివో నైనా, హారతివో అమ్మకి, నేను హారతివో. కళ్ళకు అద్దు చేయండి, నీళ్ళు అవి చేయండి,
వీడిని ఎక్కించుకునే గుడ్డ పైకి. నీళ్ళు లేవా? నీళ్ళు లేవా?
హారతి తీసుకోండి. కొంచెం నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి కొద్దిగా. బొట్టు పెట్టమ్మా, అది పెట్టు, స్వామివారి బొట్టు పెట్టండి. అన్నీ బాగా జరిగినాయమ్మా, చల్లగా దిగిపోమ్మా,
అడిగావా? ఏం కొరవని
కొరవేం లేదమ్మా, బాగా జరిగింది.
మనం చెప్పుకుంటే ఆమె చెప్పాలా?
ఆ నీళ్ళు తెప్పించేసేయండి.
అడుగుతుంది. ఇందక్క
ఏమ్మా ఎవరమ్మా మీరు? ఓకే ఓకే, దిగిపోమ్మా, చల్లగా దిగిపో.
నీళ్ళు నీళ్ళు దాపి నీళ్ళు దాపి
అంతే వదిలేండి,
వద్దులే, ఇంక చాలే చాలే చాలే.
అంత మంచి అంత మంచిది, అంత మంచి జరిగింది. ఓకే, వెరీ గుడ్ మా. వరం ఇచ్చే స్వామి వారు వరం ఇచ్చారు అందరికీ. మన మన దగ్గరకు వచ్చారు స్వామి, వచ్చి అందరికీ అంత బాగా జరిగిందని స్వామివారు మనకి ఆమె దేవుడి రూపంలో వచ్చి పీట మీద వాలే వాలేశారు.
ఒరే, ఈడికి వచ్చేసింది, ఈడికి వచ్చే
అడగలేదు మీరు ఎవరు? ఎవరు మీరా?
రే, ఇదికంటే ఒక రవిరా మురికి రే.
ఏ ఊర్లే అంత దిగిపోతుంది స్వామివారు.
ఒరే, ఇదికంటే ఒక రవిరా అదంటే అది ఇచ్చిరా.
అమ్మవారు స్వామివారు ఎవరో ఒకరు, సరే అమ్మవారు.
రమ్మ రమ్మ, ఓకే రమ్మ, రా రా రా.
అక్క
అంతేలే, అయిపోయింది అయిపోయింది. దండం పెట్టుకో, దండం పెట్టుకోమ్మా.
నన్ను పెట్టుకో.
దండం పెట్టుకోమ్మా. అంతా శుభం అమ్మా, అంతా శుభం జరుగుతుంది. రండి. స్వామివారికి అంటే వాళ్ళు భక్తితో ఉన్నప్పుడు మైమరిసిపోవడం మామూలే.
వాడు అబ్బు ఎడ
అలా భక్తి పారవస్యంతో మైమరిసిపోయారు మా ఆవిడ గారు. అప్పుడప్పుడు ఆ విధంగా అయిపోతూ ఉంటారు. సో స్వామివారు మనని అనుగ్రహించిన లెక్క, స్వామివారి అనుగ్రహం మనకు బాగుంది ఈ రకంగా. siddalayya స్వామి వారు ఇక్కడ ఉన్నారు, శిలారూపము. ఇక్కడ దండం పెట్టుకున్నారు ఒకసారి, అంత దండం పెట్టుకోండి. అక్కడ విభూతి పెట్టి
కుంకుమ పెట్టు.
కుంకుమ ఇక్కడ పెట్టేసి వదుట్లో
ఏయ్
అందరూ దండం పెట్టుకోండి. అమ్మా కళ్ళు తిరుగుతున్నాయమ్మా. దేవుడా ఇంకేదన్నమ్మా?
నాకేం రాలేదు సార్.
పెట్టేస్తాడు దేవుడు.
దేవుడు కాదా ఇంకేమన్నా అంటే మీరు అర్థం చేసుకోవాలా, మీరు ఆడవాళ్ళు కొన్నారు. కళ్ళు తిరగ కళ్ళు తిరగ కళ్ళు తిరుగుతున్నాయి అంటే నేను అట్ట అనుకోలే, కళ్ళు తిరుగుతుంది నేను వేరే అనుకున్నానులే.
ఆహా, లేదు, ఇందాక చెప్పింది తలుచుకొని నవ్వు వచ్చింది నాకంతే. నాకేం
పట్టుకోండి పట్టుకోండి. పెట్టుకోలేదే?
పట్టుకోండి మా పక్కన ఉండండి
ఎవరు నన్ను పట్టుకోబల్లా.
తల్లి.
నా పట్టుకోండి గట్టిగా. అందామని ఆ మండ తీసుకో మంచిది.
ఎదురొచ్చిన అడిగే వాళ్ళు నాకు అంటే పోతారు పక్కన మలుచుకొని.
ఏం విశేషం అమ్మా?
నువ్వు చెప్పింది నాకు తెలుసుకొనే
ఒక బొట్టు పెట్టుకోలేదు నువ్వా? అవును.
పెడితే కదా
నవ్వు వచ్చింది.
నా తీయే.
ఇప్పుడు బొట్టు పెడుతుంది నాకంతే, ఇప్పుడు పెడుతుంది
నా వద్దమ్మా.
అమ్మవారా
అంతే,
నామ
నామా
బొట్టు పెడుతుంది నాకంతే.
నా వద్దు.
బొట్టు పెట్టాలా? అంతే అంతే అంతే.
ఓకే, ఇప్పుడు నాకు ఇప్పుడు నా ఫేస్కి ఇప్పుడు నా ఫేస్కి కళ వచ్చి మంచి కళ వచ్చింది ఇప్పుడు నా ఫేస్కి.
ఇట్రా ఇట్రా టెంకాయ కొట్టిన ఇట్రా ఇట్రా టెంకాయ కొట్టిన.
అంత ముందే కలకలను నాదే.
సిద్దలయ్య కోన అంటారు కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు పరమేశ్వరుడు ఉంటారు కాబట్టి అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారు.
శివుడు శిల వచ్చింది ఇక్కడ, శిల వచ్చినది, శిల మొలిచిందా?
మొలిచింది కాదు, తెచ్చిపెట్టి మొక్కున్నారు నాయన.
తెచ్చిపెట్టి మొక్కారా?
చెంబునుందే.
నెల్లి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. నెల్లి చెట్టు మంచిది, తిరగండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు కార్యక్రమాలు అంతా అయిపోయినాయి. ఇది సిద్దలయ్య కోన అంటారు. ఇక్కడ వచ్చి మేము ఈరోజు వన భోజనాలు చేసుకొని అలాగే ఇక్కడున్న నీటిలో మునిగేసి ఇంకా బయలుదేరుతున్నాము. సో ఈ విధంగా మా యొక్క ట్రిప్ ఈరోజు కొనసాగింది.
ఆడ పాపం డ్యాన్స్ వేస్తానని.
Thank you, thank you for watching.